ఈరోజు అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గం పెద్దవడుగూరు మండలం వివిధ గ్రామాల నుంచి ఈ అప్పేసల్ల గ్రామంలో మండల మహాజన సోషలిస్ట్ పార్టీ మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతున్నది. ఈరోజు ఆదివారం రోజున ఈ అప్పేసర్ల పెద్దమ్మకు శుభదినంగా అనుకొని గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ బిడ్డ, మాదిగ పెద్దలందరూ కూడా మండల కమిటీని ఎన్నుకోవాలని వివిధ గ్రామంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ మండల కమిటీని ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఎంఆర్ ఎంఎస్పి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగా, అలాగే తాడపత్రి నియోజకవర్గం ఎంఎస్పి ఇన్ఛార్జ్ అయినటువంటి ఎం పెద్దరాజు మాదిగా, అలాగే జిల్లా నాయకులు అయినటువంటి కత్తుల కొండయ్య మాదిగా, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి భూపతి మాదిగా, అలాగే తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎంఆర్పిఎస్ సిబి రవి మాదిగా, ముఖ్యంగా మళ్ళా అలాగే పెద్ద పెద్దపప్పూరు మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు అయినటువంటి పసల కంబగిరి మాదిగా, అలాగే పెద్దవడుగూరు మండల ఉపాధ్యక్షుడు అయినటువంటి అంజీ మాదిగా, అలాగే ఎత్తులయ్య మాదిగా, సుధాకర్ మాదిగా, వివిధ గ్రామాల నుంచి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సమయం లేదు కాబట్టి మేమందరం కూడా మీకు ప్రత్యేకంగా మహాజన సోషలిస్ట్ పార్టీని ఈరోజు ఏకగ్రీవంగా ప్రకటన చేయడం జరుగుతున్నది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎవరు అంజీ ప్రతిపాదన చేయగా గుత్తనంతపురం సుధాకర్ను ఏకగ్రీవంగా అప్పేస్ సుధాకర్ను మండల అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా ఎంఎస్పి కమిటీని బలోపేతం చేయడానికి సుధాకర్ అన్న గారు ఖచ్చితంగా గ్రామ గ్రామం తిరిగి మహాజన సోషలిస్ట్ పార్టీని బలోపేతం చేయాలని కూడా మేము తీర్మానం చేస్తున్నాం. ఏకగ్రీవంగా ఇప్పుడు ఈ రోజు నుంచి అన్నగారు కత్తుల కొండ అన్నగారు, భూపతి అన్నగారు అందరి సలహాతో అతను పని చేయాలని కూడా మహాజన సోషలిస్ట్ పార్టీకి, అలాగే మాదిగ దండోలు అన్నగా ఎంఆర్పిఎస్ కమిటీని అలాగే త్వర త్వరలో రెండు మూడు రోజుల్లో కానీ అక్కడ పెద్ద వడుగూరులోనే అందరి సమక్షంలో ఖచ్చితంగా మండల కమిటీని ప్రకటిస్తాం. అంతవరకు ఎంఎస్పి మండలాధ్యక్షునిగా ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కట్జినేనా.